Welcome to real estate India T V. మనం గత కొన్ని రోజులుగా FTL ఇష్యూస్ని చాలా ఎక్కువగా విన్నాము. చాలా మంది దానివల్ల బాధపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. అసలు నిజంగా FTL అనేది మనం చూ ముందే తెలుసుకోగలిగితే ఎంత బాగుంటుంది. సపోజ్ మీరు ప్లాట్ కానీ లేదన్నా ఒక ఇల్లు కానీ కొనాలనుకున్నప్పుడు ముందుగానే ఇది FTL ఉందా లేదా అని తెలుసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఎలాగంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. టూ డీ భువన్ ఆల్రెడీ మన దాంట్లో ఉంది, మన ఛానల్లో ఉంది, మీరు చాలా మంది కూడా చూశారు. టూ డీ భువన్ అనేది ఇప్పుడు ఐఎన్సి భువన్ అని చెప్పేసి ఉంది. దాని డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తాను. సో దాంట్లో ఏంటంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు మీకు ఎలాగైతే ఉందో, మీకు ప్లేస్మెంట్ అని గూగుల్ ఎర్త్ నుంచి మనం చూస్తాం కదా, అప్పుడు ఎలాగైతే ఉందో ఒక పది సంవత్సరాలు ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఎలా ఉంది, ఇక్కడ భూమి, ఇక్కడ ఇండ్లు ఉన్నాయా, చెరువు ఉందా, చెరువు ఎంత అవుట్ సైడ్కి వచ్చింది, మనం తీసుకునే ప్లాట్లో ఉందా లేదా అనే విషయం మనం ఖచ్చితంగా పక్క పక్కన పెట్టుకొని కూడా చూడొచ్చు. అంత బాగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా అది చూస్తే మీరు తీసుకోబోయే అసెట్ ఎంత విలువైన అసెట్ అనేది మీకు తెలుసు. ఒక జీవితంలో కష్టపడి తీసుకున్న అసెట్. చాలా మంది నాకు ఫోన్ చేసి మాది FTL లో ఉండిపోయిందండి, దీన్ని ఎలా మనం తీసుకోవాలంటారు. FTL లో తీసుకున్న తర్వాత ఏం చేయలేం, కానీ తీసుకోక ముందుకు ఎలాంటి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది ఈ వీడియో ద్వారా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మీరు ముందుగా ఈ టూ డీ భువన్ అని చెప్పేసి ఈ యాప్లోకి వెళ్ళేసి మీరు ఇంత ముందుకు ఇప్పుడున్న సపోజ్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఐదులో ఉన్న డేటా తోటి last previous ten years twenty years data తోటి పోల్చుకోవచ్చు. అప్పుడు ఇక్కడ భూములు ఉన్నాయా, ఇల్లుందా, అంటే అప్పుడు ఇక్కడ ఇండ్లు స్థలాలు ఉన్నాయా, లేకపోతే వాటర్ కూడా మన భూమి తీసుకునే సర్వే నెంబర్లకు వస్తుందా అనేది పక్కాగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఒక విషయం అర్థమవుతుంది, ఈ ల్యాండ్ తీసుకోవచ్చా తీసుకోవద్దా. అలాగే మీరు కొత్తగా ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారైతే ఒక ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మేము పెట్టే ఎఫర్ట్కి మీరు ఇచ్చే వాల్యూ ఇదేనండి. కాబట్టి thank you, thank you very much. ఇప్పుడు మన వీడియోని ఫాలో అవుదాం.
మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఓపెన్ చేయండి. ఇక్కడ I agree అని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ సెర్చ్లో మీకు ఎక్కడైతే కావాలనుకుంటున్నారో, ఏమైతే సెర్చ్ చేయాలనుకుంటున్నారో అది ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఈ మధ్య జరిగిన సల్కం చెరువు గురించి ఈ మధ్య సెన్సేషన్ న్యూస్ ఉంది, దాని గురించి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మీకు రైట్ సైడ్లో ఉన్న ప్లేస్ పైన జూమ్ బటన్ మీద క్లిక్ చేస్తే మనం ఎగ్జాక్ట్లీ ఆ ఏరియా వరకు వెళ్తుంది. సో ఇది సల్కం చెరువు ఇప్పుడున్న పరిస్థితిలో ఇలా కనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది ఇంత ముందుకు ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూడొచ్చు. అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం కదా, సో బిఫోర్ that ఎలా ఉంది, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ నిజంగా ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చూడొచ్చు. ఈ కింద చూసారు కదా బటన్ నొక్కి దీనిపైన టైం సిరీస్ అని ఉంది. ఈ టైం సిరీస్లో మనం ఎప్పుడు ఉంది, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ మ్యాప్ అనేది అప్డేట్లో ఉంది. సో ఇక్కడ నుంచి ఈ ఇస్రో వాళ్ళు తయారు చేసిన మ్యాప్స్ అండి ఇవి. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే టూ థౌజండ్ నైన్టీన్ అప్పుడు ఎలా ఉందో చూడండి, టూ థౌజండ్ నైన్టీన్లో. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్దాము.
Two thousand seventeen two thousand సెవెంటీన్లో ఎలా ఉందో చూడండి. ఇది ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ మీరు చూడండి టూ థౌజండ్ ఫోర్టీన్, ఇక్కడ చూడండి గ్రీన్, చాలా వరకు గ్రీన్, ఇక్కడ కూడా గ్రీన్ కలరే ఉంది. అంటే ఏంటంటే చెరువు అక్కడ వరకు ఉంది యాక్చువల్గా. కానీ ఇప్పుడు ఉన్న లేటెస్ట్ వాటిలలో మనకు చెరువు ఎక్కడ వరకు ఉందనేది మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి survey number one sixteen, survey number one seventeen, ఇది ఇంత పెద్ద సర్వే నెంబర్లో చెరువు కూడా ఉంది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఎలా ఉందో మనం చూసాం. ఇది చూడండి two thousand nineteen seventy nine, ఇది కరోనా డాటా అంటారు. అప్పుడు బ్లాక్ అండ్ వైట్లో తీసిన శాటిలైట్ ఫోటోగ్రఫీ చూడండి. అంటే మనకు అంత క్లియర్గా లేదు, బట్ కొంచెం ఐడియా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్దాం, one by one one by one. చూసారా? అట్లాగే ఇప్పుడు ఎలా కంపేర్ ల్యాండ్ బార్డర్స్, ఇప్పుడు ల్యాండ్ బార్డర్స్ ఎలా కంపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడున్న లేటెస్ట్ డేటాకి ఓల్డ్ డేటా కంపేర్ చేసి చూద్దాం. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు మనం చూసేది ఏంటంటే two thousand eighteen, yes two thousand eighteen, suppose two thousand seventeen, ఇప్పుడు రెండు కంపేర్ చేసాం. జస్ట్ ఊరికే కంపేర్ చేసి చూద్దాం ఎలా అనిపిస్తుంది. ఇది ఇది right side old, left side ఉన్న న్యూ అండి. సో ఓకే, పర్లేదు, కొన్ని కన్స్ట్రక్షన్స్ కొత్తగా వచ్చాయి కొన్ని ప్లేస్లలో. ఇంకా ఎలా ఉందనేది ఇంకా చూద్దాం. ఇంకొంచెం వెనక్కి వెళ్ళి డాటా వెనక్కి వెళ్ళి చూద్దాము ఇంకెలా ఉందనేది. ఇది ఆఫ్ చేయాలి. టూ థౌజండ్ ట్వెల్వ్ ఉన్నది మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్ సింబల్ పైన క్లిక్ చేస్తేనే ఈ కంపేర్ బటన్ అనేది వస్తుంది. చూడండి ఇప్పుడు ఎల్లోలో వచ్చారు కదా, ఎల్లో మార్క్ చేస్తే ఇదంతా కూడా ఒకప్పుడు చెరువులో ఉంది, అంటే ఇది old data, old data. So ఇక్కడ మీకు అర్థం కావాల్సింది చూస్తారు కదండి, ఒకప్పుడు ఎటువంటి కన్స్ట్రక్షన్. ఇప్పుడు మీకు ఆ ప్లాటింగ్ బార్డర్స్ ఉన్నాయి, అవి కూడా తీసేసుకోవచ్చు మనం. అక్కడ బోన్ అని ఉంది కదా, అక్కడ కూడా అవి కూడా తీసేస్తే మనకి ఇంకా క్లారిటీగా అవుపిస్తుంది ఒకప్పుడు ఏమున్నా ఇప్పుడు ఏం లేవు. చూడండి, ఒకప్పుడు ఎటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు, ఎటువంటి కన్స్ట్రక్షన్స్ ఇక్కడ లేవు. సో అలాగే మీరు ఏ డేటానైనా చెక్ చేసుకోవచ్చు. మనకు చెరువులనే కాదు, కన్స్ట్రక్షన్స్ నార్మల్ ప్లేస్లో కన్స్ట్రక్షన్స్ కూడా ఒకప్పుడు ఉన్నాయా లేవని చూడవచ్చు. ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో ఒకప్పుడు ఇక్కడ ఏదో గ్రౌండ్ కనిపిస్తుంది, అక్కడ యాక్చువల్గా గ్రౌండ్ అలాంటిది ఏమీ లేదు, నార్మల్గా అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. దాని తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే టూ థౌజండ్ నైన్కి వెళ్దాం, అంటే చాలా పాత డేటా. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్న న్యూ, రైట్ సైడ్లో ఉన్నది ఓల్డ్. చాలా పెద్దగా ఉంది చెరువు ఒకప్పుడు, ఎటువంటి కన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది చెరువులు ఎలా ఉన్నాయి, వాటి విస్తీర్ణం ఎలా ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. చెరువులనే కాదు, ప్రతి ఒక్క ప్లేస్ అంటే నార్మల్గా మనం ఇండ్ల స్థలాలు కూడా ప్లేస్లో కూడా అప్పుడు కన్స్ట్రక్షన్స్ ఉన్నాయా లేవా అనేది కూడా ఈజీగా మనకు తెలిసిపోతుంది. కొన్ని చోట కొన్ని బ్లర్ ఉండొచ్చండి, కానీ కొన్ని ఫోటోగ్రఫీ అయితే బాగుంటాయి. మనం ఉన్న కాడికైతే మనం చూడడానికి వీలుగా ఉంటుంది.
ఈ డాటా మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ మీరు ఏదైనా చూడాలనుకున్నప్పుడు, అంటే అప్పట్లో చెరువు ఎంత విస్తీర్ణంలో ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉందో కాస్త మన క్లారిటీ రావడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా మీరు ప్రతి ఒక్క డేటా కూడా చూడొచ్చు. ఇది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందండి.
చూశారు కదా, సల్కం చెరువు గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో మీకు అర్థమై ఉంటుంది ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే విషయం. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ కాబట్టి మీరు కానీ మీ మిత్రులు కానీ తీసుకుపోయే ల్యాండ్ ప్రివెంటివ్ గా మనం చెక్ చేసుకోవాలనుకుంటే ఇది ఒక మంచి ఫిల్టరైజేషన్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీ మిగతా వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. Thank you, thank you very much. Real estate India T V చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు.